హలో హాయ్ అండి అందరికీ, welcome back to my channel. Last వీడియోలో అయితే ఒక పర్సన్ అయితే అడిగారనమాట, మీషోలో మనము క్యాటలాగ్స్ అప్లోడ్ చేస్తున్నా కూడా క్యూసీ ఇన్ ప్రోగ్రెస్లోనే పడుతుంది, ఎన్ని క్యాటలాగ్స్ అప్లోడ్ చేసినా కూడా అలాగే చూపిస్తుంది అని చెప్పేసి కామెంట్ చేసింది. తనకైతే సొల్యూషన్ అయితే చెప్పాను. సో మీకోసం కూడా ఈ వీడియో చేద్దామని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా మనము లేట్ చేయకుండా ఈ వీడియోలోకి అయితే వెళ్దాము. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కింద కామెంట్ కూడా చేయండి. మీషోకి సంబంధించిన ఎనీ డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. ఇక్కడ వచ్చేసి మనము ఫస్ట్ సప్లయర్ అకౌంట్కి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత మనకి ఇక్కడ పెండింగ్ ఆర్డర్ అయితే వచ్చింది. మనం ఇక్కడ యాక్సెప్ట్ ఉంటుంది, క్యాన్సిల్ ఉంటుంది. యాక్సెప్ట్ చేసేసాను అది. అండ్ నెక్స్ట్ ఇక్కడ అప్లోడ్కి వచ్చేసాను అనమాట. ఇన్వర్టర్లోకి వచ్చేసి అప్లోడ్కి వచ్చాను. అప్లోడ్కి వచ్చిన తర్వాత ఇక్కడ సెలెక్ట్ కేటగిరీ ఉంది కదా, సెలెక్ట్ కేటగిరీలో మనము ఏవైతే అప్లోడ్ చేస్తున్నామో ఉమెన్స్ వేరా, మెన్స్ వేరా, ఉమెన్స్ ఫ్యాషన్ అయితే ఉమెన్స్ ఫ్యాషన్ అని క్లిక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఎథ్నిక్స్ వేర్, వెస్ట్రన్ వేర్ ఇలా మనకి ఆప్షన్స్ అయితే ఇచ్చారు. సో నేను ఎథ్నిక్ వేర్ అయితే మెన్షన్ చేశాను. ఆ తర్వాత కుర్తీస్, దుప్పటా, 3 పీస్ సెట్ కాబట్టి 3 పీస్ సెట్ అయితే ఆప్షన్ ఎంచుకున్నాను. ఆ తర్వాత ఒక పిక్ అయితే మనం అప్లోడ్ చేయాలన్నమాట, catalogue pick. 3 piece set కాబట్టి 3 పీస్ సెట్ పిక్ అయితే నేను అప్లోడ్ చేశాను. ఆ తర్వాత మన డిస్క్రిప్షన్ కూడా most trending 3 piece kurta set అని పెట్టేశాను. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి వెయిట్ వచ్చేసి 300 అని పెట్టేశాను. 300 గ్రామ్స్ ఉందని చెప్పేసి 300 to 350 మాత్రమే పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టొద్దు, అది అంతకన్నా మించి ఉండదన్నమాట వెయిట్. అండ్ ప్యాంట్ వచ్చేసి పటియాలనా ప్యాంటా పైజామానా అడుగుతుంది ఆప్షన్స్. నేను ప్యాంట్ అని పెట్టి మెన్షన్ చేశాను ఇక్కడ. ఆ తర్వాత బాటమ్ కలర్ వచ్చేసి ఎల్లో అనమాట, ఎల్లో అనేసి నేను మెన్షన్ చేశాను. ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్ మెన్షన్ చేయండి. అండ్ బాటమ్ వేర్ ఫ్యాబ్రిక్ అడుగుతుంది, కాటన్ సిల్క్ కాబట్టి కాటన్ సిల్క్ అయితే నేను మెన్షన్ చేశాను. అది ఏ ఫ్యాబ్రిక్ అది మీరు కూడా మెన్షన్ చేయాలి క్లియర్గా. అండ్ దుప్పటా కలర్ వచ్చేసి ఎల్లో కాబట్టి దుప్పటా కలర్ ఎల్లో అయితే ఇచ్చాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి దుప్పటా ఫ్యాబ్రిక్ కూడా అడుగుతుంది. సో దుప్పటా ఫ్యాబ్రిక్లో కూడా కాటన్ సిల్క్ అయితే నేను ఆప్షన్ ఎంచుకున్నాను. అండ్ తర్వాత ఫిట్ షేప్ అనమాట, అంటే కుర్తా స్ట్రేట్ ఉంటుందా, అంబ్రెల్లా ఉంటుందా, సో ఇలా మనము స్ట్రేట్ కట్ అయితే స్ట్రేట్ అని నేను ఆప్షన్లో ఎంచుకున్నాను. అండ్ కుర్తా కలర్ వచ్చేసి ఎల్లో కాబట్టి ఎల్లో అయితే ఆప్షన్ ఇచ్చేసాను. ఇంకా 3 పీస్ సెట్ అయితే 3 piece set kurta with dupatta bottom wear అయితే సెలెక్ట్ చేశాను. అండ్ కుర్తా ఫ్యాబ్రిక్ కూడా కాటన్ సిల్క్ కాబట్టి కాటన్ సిల్క్ ఎంచుకున్నాను అనమాట. సో అండ్ లెంత్ వచ్చేసి ఇది నీ లెంత్ ఉంటుందా, అబో నీ లెంత్ ఉంటుందా, యాంకిల్ లెంత్ అని అడుగుతుంది. సో అబో నీ అయితే నేను మెన్షన్ చేశాను. ఇది సింగిల్ are 2 క్వాంటిటీస్ వస్తాయా అని చెప్పేసి అడుగుతుంది. సింగిల్ అని ఇచ్చేసాను ఆప్షన్లో. అండ్ ఇక్కడ నెక్ కూడా అడుగుతుంది అనమాట, రౌండ్ నెక్ వీ నెక్ అని చెప్పేసి ఏది ఉంటే అయితే మన ఆప్షన్లో ఎంచుకోవాలి. అండ్ ఇది ప్రింట్ టైప్ అడుగుతుంది. అండ్ నెక్స్ట్ ఒకేషన్ టైప్ అడుగుతుంది. ఆఫీస్ వేర్ అని పెట్టాను. అండ్ 3 క్వార్టర్స్ అని పెట్టాను అనమాట. అది 3/4 అనమాట. సో ఇక్కడ వచ్చే సైజెస్ మనం ఎంచుకోవాలి. మన దగ్గర ఏమేమి సైజెస్ అవైలబుల్గా ఉన్నాయో ఆ సైజెస్ అయితే ఇక్కడ మనం మెన్షన్ చేసుకోవాలి. నేను XL, XXL అయితే ప్రజెంట్ ఉన్న స్టాక్ అయితే నేను మెన్షన్ చేశాను. ఇక్కడ మీషో ప్రైస్ వచ్చేసి నేను యాక్చువల్గా 699కి సేల్ చేయాలనుకున్నాను. బట్ మనకి ఇక్కడ మీషో అయితే 609 అని చూపిస్తుంది కదా, ఆ ప్రైస్ మాత్రమే మనం ఇక్కడ పెట్టుకోవాలి. సో నేను 609 అని మెన్షన్ చేసుకున్నాను. మనం కింద డిఫెక్టివ్ ప్రొడక్ట్స్ దగ్గర 608 అయితే ఇచ్చాను. అంటే 1 రూపీ లెస్ దాన్ ఉండాలన్నమాట మన కింద. ఎంఆర్పి అయితే మనం ఎంతైనా పెట్టుకోవచ్చు. మన బ్యాంక్ సెటిల్మెంట్ అమౌంట్ అయితే నాకు 593 రూపీసే అకౌంట్లోకి వస్తాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్ డీటెయిల్స్ అడుగుతుంది అనమాట. ఇండియా ఇచ్చాను. ఇంకా మనం ఏదైనా అప్లోడ్ చేసుకోవచ్చు. పిన్ కోడ్ కూడా మనకి ఏదైనా నచ్చింది పిన్ కోడ్ అయితే మెన్షన్ చేసుకోవాలి. సేమ్ యాజ్ it is పైన ఉన్న మ్యానుఫ్యాక్చర్ డీటెయిల్స్, పికర్ డీటెయిల్స్ కూడా సేమ్ పెట్టేసేయండి. దాంతోనైతే ఏం ప్రాబ్లం ఉండదు. ఇది రీసెంట్గా అప్డేట్ అయింది ఈ యొక్క పిక్కర్స్ అండ్ ప్యాకర్స్ డీటెయిల్స్ మాత్రం, ఇంతకుముందుకు అడగలేదు. సో ఇప్పుడు ఇంకోటి బ్రాండ్ వచ్చేసి ఇక్కడ బ్రాండ్ ఏదైనా కూడా మీరు ఆప్షన్ ఎంచుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి అది ఎంబ్రాయిడరీ డిజైనా నార్మలా ఏంటి అని అడుగుతుంది. Not applicable అని చెప్పేసి నేను సింపుల్గా అది పెట్టేసుకుంటాను. అండ్ ప్యాటర్న్లో వచ్చేసి ప్రింటెడ్ అయితే ప్రింటెడ్, సెల్ఫ్ డిజైనా, ఎంబ్రాయిడరీ డిజైనా ఇవి అలా అడుగుతుంది. సో ప్రింటెడ్ అని పెట్టాను. సెట్ టైప్ వచ్చేసి 3 పీస్ సెట్ కాబట్టి 3 పీస్ సెట్ అని పెట్టాను. అండ్ సైజెస్ వచ్చేసి మన దగ్గర ఎన్ని క్వాంటిటీ ఉంటే అంత క్వాంటిటీ అయితే పెట్టుకోవాలి. సో నేను 1 1 క్వాంటిటీ ఉంది కాబట్టి నేను 1 1 క్వాంటిటీ XL XXL అయితే మెన్షన్ చేశాను. తర్వాత నేను అది అప్లోడ్ చేయడం జరిగింది. ఇది క్యూసీ ఇన్ ప్రోగ్రెస్లో పడ్డది. మినిమం 20 మినిట్స్ అయితే ఖచ్చితంగా తీసుకుంటుంది. ఆఫ్టర్ 20 మినిట్స్ తర్వాత క్యూసీ పాస్ అవుతుంది. ఇంకా మీషోలో లైవ్లోకి అయితే వెళ్తుంది. వన్స్ మనం ప్రోడక్ట్ అప్లోడ్ చేసిన తర్వాత మనం డిలీట్ చేయడానికి ఆప్షన్ ఉండదు కాబట్టి కొంచెం చూసి మీరు ప్రోడక్ట్ని అప్లోడ్ చేయండి. ప్రతి ఒక్కటి డీటెయిల్గా చదువుకుంటూ చేయండి. ఖచ్చితంగా క్యూసీ పాస్ అవుతుంది. ఎవరికైతే క్యూసీ ప్రోగ్రెస్లో పడిందో మళ్ళీ మళ్ళీ రీ అప్లోడ్ చేస్తుండండి అదే ప్రోడక్ట్ని, ఖచ్చితంగా క్యూసీ పాస్ అవుతుంది. వితిన్ 1 మంత్ లోపే ఎవరైతే కొత్త అకౌంట్ యూజ్ చేస్తున్నారో వితిన్ 1 మంత్ లోపే 21 క్యాటలాగ్స్ అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. అలా అప్లోడ్ చేయని విధంగా మన అకౌంట్ అయితే బ్లాక్ అయిపోతుంది. మళ్ళీ మీరు సేల్ చేయడానికి అవకాశం ఉండదు. సో ఇవన్నీ కూడా మీరు తెలుసుకొని చేయండి. ఇంకోటి మన దగ్గర ఏవైతే ప్రోడక్ట్ I mean dresses అవన్నీ శారీస్ అన్నీ కూడా స్టాక్ అవైలబుల్గా ఉండాలి. ఉన్న స్టాక్ మాత్రమే మనము పోస్ట్లో అప్లోడ్ చేయాలి, లేనివి అప్లోడ్ చేయకూడదు. ఇంకోటి మీషో బార్కోడ్ కవర్స్ కూడా ఖచ్చితంగా యూజ్ చేయండి. అట్లయితే మీకు రిటర్న్స్ అనేవి ఎక్కువ రావు. ఇంకో డ్యామేజ్ ప్రొడక్ట్స్ ఇట్లాంటివి మీకు రాకుండా ఉంటుంది. సో మీషో కవర్స్ ఖచ్చితంగా యూస్ చేయండి. ఫ్లిప్కార్ట్ కవర్స్ యూస్ చేయకండి. చాలా ఫ్రాడ్స్ అయితే జరుగుతున్నాయి. మీకు ఇంకేమైనా టాపిక్ పైన కావాలంటే మీ వీడియో కనుక ఖచ్చితంగా నాకు కింద కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. నాకు తెలిసింది ఇంకా తెలుసుకుని మీకోసం అయితే వీడియో అయితే చేస్తాను. ఎవరైనా కొత్తగా చేస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, నేను హెల్ప్ చేస్తాను. ఇంకా మీకు ఏమైనా స్టాక్ కావాలన్నా కూడా మీకు హోల్సేల్లో అయితే పంపిస్తాను. మీరు నాకు వాట్సాప్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా. Thank you for watching my channel. మీషోకి సంబంధించిన రిలేటెడ్ వీడియోస్ అన్నీ కూడా మీకు అప్లోడ్ చేస్తాను. Please keep support me. Thank you for watching my channel.
మూసుకో ఫస్ట్ దీన్ని మూసుకో.